ఈరోజు మహాభారతం ఆదిపర్వంలోని ఒక చక్కని నీతి కథను తెలుసుకుందాం. ఇతిహాసాల ప్రకారం దేవతలకు గురువు బృహస్పతి, రాక్షసులకు గురువు శుక్రాచార్యుడు. అది మనకందరికీ తెలిసిందే. అయితే దేవతలకు రాక్షసులకు తరచుగా యుద్ధాలు జరిగేవి. అమృతం తాగటం వలన దేవతలు మరణించేవారు కాదు. రాక్షసులు తరచుగా మృత్యువాత పడుతూ ఉండేవారు. దానితో శుక్రాచార్యుడు రాక్షసులను బ్రతికించడానికి ఎంతో శ్రమపడి మృత సంజీవని విద్య, అంటే చనిపోయిన వారిని మళ్లీ బతికించే విద్యను నేర్చుకుని చనిపోయిన రాక్షసులను తిరిగి బతికిస్తూ ఉండేవాడు. అంతటి మహత్తర విద్య దేవతల గురువైన బృహస్పతి వద్ద కూడా లేదు. అమృతం సేవించకుండా ఉన్న కొంతమంది దేవతలకు ఈ విద్య అవసరం అవుతుంది అని ఆలోచించిన దేవతలు శుక్రాచార్యుడి నుంచి ఆ విద్యను ఎలాగైనా సంపాదించాలని బృహస్పతి పెద్ద కుమారుడైన కచుడు అనే యువకుణ్ణి దేవతలంతా శుక్రాచార్యుని వద్దకు పంపుతారు. కచుడు శుక్రుని ముందు నిల్చుని తన శిష్యునిగా స్వీకరించమని ప్రార్థించగా శుక్రాచార్యుడు అంగీకరిస్తాడు. గురువులకు స్వపర భేదాలు ఉండవు కదా. విద్య కోసం వచ్చిన ఎవరినైనా సమదృష్టితో చూడటమే గురువుల లక్షణం. ఉదార మనస్కుడైన శుక్రుడు కచుణ్ణి శిష్యునిగా అంగీకరిస్తాడు. కచుడు కూడా సుశ్రుత చేత శ్రద్ధాసక్తులతో గురువుని సేవిస్తూ సమస్త విద్యలను నేర్చుకుంటూ చేదోడువాదోడుగా ఉండేవాడు. ఇటు ఆశ్రమ పనుల్లో, ఇంటి పనుల్లో శుక్రునికి సహాయకుడిగా ఉండేవాడు కచుడు. శుక్రాచార్యునికి యుక్త వయస్కురాలైన కూతురుండేది. ఆ కన్య పేరు దేవయాని. దేవయానికి కచుడంటే చాలా ఇష్టంగా మారింది. కచుడు హుషారుగా ఉంటూ ఆటపాటలతో చెలాకీగా ప్రవర్తించడం దేవయాని మనసు పడేందుకు కారణం కావచ్చు. అదలా ఉంటే కచుడు విద్యాభ్యాసానికి వచ్చిన కొంతకాలంలోనే గురువైన శుక్రునికి, శుక్రుని కుటుంబానికి దగ్గరవడం రాక్షసుల విద్యార్థులకు నచ్చేది కాదు. శత్రుజాతివాడైన కచుడు గురువుగారికి ఇంత సన్నిహితంగా ఉన్నాడని అసూయతో ఓ రోజు కచుడు ఆవుల మందను తీసుకుని అడవికి వెళ్లిన సమయంలో రాక్షస విద్యార్థులు కచుణ్ణి ముక్కలుగా నరికి తోడేళ్లకు ఆహారంగా వేస్తారు. సాయంకాలం అయ్యేసరికి గోవులు గోపాలులు అంతా ఇంటికి తిరిగి వస్తారుగాని కచుడు రాకపోవడంతో దేవయాని బాధపడుతూ తండ్రి దగ్గరికి వెళ్ళి గోవులు గోపాలకులు అందరూ వచ్చినా కచుడు రాలేదని ఆవేదనగా చెప్తుంది. శుక్రుడు తన దివ్యదృష్టితో చూసి జరిగిందంతా తెలుసుకుని తన మృత సంజీవని విద్యను ఉపయోగించి నాయనా ఇలా రా అని పిలవగానే తోడేళ్ల కడుపులను చీల్చుకుంటూ కచుడు బయటకొచ్చి శుక్రాచార్యుని ముందు నిల్చుంటాడు. మరికొన్ని రోజులకు కచుడు గురువుగారి పూజకు పూలు తేవడానికి అడవికి వెళ్తాడు. అలా వెళ్ళిన సమయంలో ఒంటరిగా ఉన్న కచుణ్ణి రాక్షసుల పిల్లలు చంపి ముద్దగా చేసి సముద్రంలో పారేస్తారు. సూర్యాస్తమయం వరకు చూసిన దేవయాని కచుడు పొద్దుపోయినా ఇంటికి రాలేదని, మళ్లీ ఏ అపాయం కలిగిందోనని ఏడుస్తూ శుక్రాచార్యుడిని ప్రార్థిస్తుంది. మళ్లీ శుక్రాచార్యుడు యథావిధిగా కచుణ్ణి బతికిస్తాడు. ఇలా లాభం లేదని ఆలోచించిన రాక్షసులు మూడవసారి కచుణ్ణి చంపి భస్మం చేసి ఆ భస్మాన్ని శుక్రాచార్యుడు ప్రతినిత్యం సేవించే మద్యంలో కలిపి గురువైన శుక్రాచార్యునికే తాగిస్తారు రాక్షసులు. మళ్లీ రాత్రి వరకు ఇంటికి రాని కచుణ్ణి గురించి చింతిస్తూ దేవయాని తండ్రి దగ్గరకు పరిగెడుతుంది. ఇప్పటికే రెండుసార్లు మృత సంజీవని ద్వారా బతికించాను. వాడికి ఆయువు లేనట్టుంది. ఇంకా ఎందుకు వాడి గురించి ఆలోచిస్తావు? ఎవరికైనా మరణం సహజం. వాని తలరాతను మనం ఎంత ప్రయత్నించినా మార్చలేం అని చెప్తాడు శుక్రాచార్యుడు. కాని దేవయాని కచుడు లేనిదే జీవించలేనని చెప్తుంది. విద్య, వినయశీలుడు, ఉత్తమ వంశ సంజాతుడు, యుక్త వయస్కుడు, అత్యంత ఆప్తుడు, అతను లేకుండా నేను జీవించలేను, భోజనం కూడా చేయలేను అని మంకుపట్టు పడుతుంది. కూతురు మీద ప్రేమతో చేసేదేం లేక తన మంత్రశక్తితో జరిగిందంతా తెలుసుకుని కచుడు తన కడుపులోనే ఉన్నాడని తెలుసుకుని, మద్యం ఎంత పనిచేసింది, నా ప్రాణాలనే సంకటంలో పెట్టింది, కచుణ్ణి ఎలా బతికించాలి, కచుడు బతకాలంటే నేను చనిపోవాలి అని మద్యం మత్తులో ఘోరమైన పొరపాటును చేశాను అని చింతిస్తాడు శుక్రాచార్యుడు. చాలా ఆలోచించి, నాయనా, నీకు మృత సంజీవిని విద్యను ప్రసాదిస్తాను. ఆ మంత్రం ద్వారా నిన్ను బతికిస్తే నా కడుపు చీల్చుకొని నీవు బయటకొస్తావు. నీవు బయటకొచ్చాక అదే విద్య ద్వారా నన్ను బతికించు అని చెప్పి కచునికి మృత సంజీవిని విద్యను ఉపదేశించి కచుణ్ణి బతికించి శుక్రుడు కడుపు చీలి మరణిస్తాడు. బయటకు వచ్చిన కచుడు గురువుగారు చెప్పిన విధంగా మృత సంజీవని ద్వారా శుక్రాచార్యుని బతికించి గురువుగారి అనుగ్రహానికి పాత్రుడై గురువు రుణం తీర్చుకుంటాడు. మద్యం మత్తు ఎంత సంకటాన్ని తెచ్చిందో తలుచుకున్న శుక్రుడు, ఎవరైతే మద్యాన్ని తాగుతారో వారు మెల్లగా నాశనం అవుతారు, ధర్మాన్ని తప్పినవారు అవుతారు, కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టినవారవుతారు, అనారోగ్యాల పాలై ధననాశనం చేసుకుని మృత్యువోడిలోకి చేరుతారు అని శాపాన్ని పెట్టి నాటి నుండి మద్యాన్ని వదిలేస్తాడు. మద్యం ఎంతటి వారినైనా అధోగతి పాలు చేస్తుందనటానికి ఇదే నిదర్శనం.
ప్రయతః ప్రణవోంకారం ప్రణవం పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.